ఖచ్చితంగా అవుతుంది. అప్పుడు ఖచ్చితంగా నూటికి నూరు పాటు చెప్తున్నా నేను. పార్లమెంట్లో కూడా నేను ఇదే అడుగుతాను ప్రశ్న, తప్పనిసరిగా అడుగుతాను, నేను వదిలే క్వశ్చన్ లేదు. మీ అందరి ద్వారా నేనైతే మీ అందరికి మనవి చేస్తున్నాను. ఇంకా
మరి మీ మీ కార్యాచరణ ఎప్పుడు ఉంటుంది సార్? అంటే గతంలో కూడా అంటే విజయసాయి రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగేందుకు ఒక పాదయాత్ర చేపట్టారు.
అదే మరి నేను
పలు రకాలుగా మీటింగులు సైతం కూడా పెట్టారు. అక్కడ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఎట్టి పరిస్థితుల్లో ఆపేది లేదు అని చెప్తూ ఉన్నారు. అంటే ఈ తరుణంలో మీ స్టాండ్ ఏ విధంగా ఉండబోతుంది సార్? అంటే
మా స్టాండు మా స్టాండు నేను పార్టీ నాయకులతో అడిగి చెప్తాను. నాకు నా స్టాండ్ మాత్రం నా స్టాండ్ మాత్రం వారి యొక్క ప్రజల గొంతుకై నేనైతే నడుస్తా, వారి అడుగులో అడుగేసి నడుస్తా. పార్లమెంట్లో కూడా నేను దీని మీద అనేక విషయాల్లో ముందుకెళ్తా. విశాఖ చెందినటువంటి ఎంపీని నేను, రాజ్యసభ సభ్యుడిని, విశాఖ నీళ్లు తాగుతున్నాను, విశాఖ భోజనం తింటున్నాను. గత నలభై ఏళ్ళుగా ఉద్యోగం చేశాను, ఎమ్మెల్యే చేశాను, ఇప్పుడు ఎంపీ రాజ్యసభగా ఉన్నాను. రాజ్యసభ మెంబర్గా కూడా విశాఖపట్నంలోనే నేను నా డబ్బులు, నా ఫండ్స్ అన్ని కూడా ఖర్చు చేస్తాను ఖర్చు చేస్తాను పేద ప్రజల కోసం. ఎవరైతే నిజమైనటువంటి ఆ యొక్క జెన్యున్ ప్రాబ్లం ఉందో ప్రతి ఒక్కరికి కూడా నేను వారికి సాయం చేయడానికి ముందుకు వస్తాను. అమ్మా అది ఇదిగో ఇదే మీకు మీకు ఉదాహరణ అండి. మినిస్టరు ఒక సైడ్ నుంచి మేము ప్రైవేటైజ్ చేస్తున్నామని చెప్పి లెటర్ ఇస్తుంటే మరో సైడ్ నుంచి మేము ఆపుతా ఉంటున్నారు. ఎలా ఆపుతారు? అది నేను అడిగే ప్రశ్న.